హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్ర స్టైల్ గోంగూర ఎండు చేపల ఇగురు తయారీ విధానం చూసేద్దామండి. ఈ కర్రీ రైస్ అలాగే రాగి సంగటిలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కమ్మగా ఉండే గోంగూర ఎండు చేపల కర్రీ తయారీ విధానం ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం ఒక కప్పు నిండా తలా తోకలు తీసుకున్నటువంటి ఎండు చేపలు, ఒక కట్ట గోంగూరని తీసుకోవాలి. గోంగూర ఎండు చేపల్ని వాటర్తో మనం బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వాష్ చేసుకున్నటువంటి ఈ గోంగూరని ఒక కుక్కర్లోకి యాడ్ చేసుకొని ఒక పెద్ద సైజు టమాటాని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 5 పచ్చిమిరపకాయలను వేసుకొని మూత పెట్టుకొని ఒక్క విజిల్ వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ ప్రిపరేషన్ కోసం బాండిల్ని మనం హీట్ చేసుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేడి చేసుకోవాలి. కర్రీకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, కట్ చేసుకున్నటువంటి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలాగే కొంచెం కరివేపాకుని కూడా వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత మరొక టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమాటాని మనం సాఫ్ట్గా మగ్గించుకోవాలి. ఇలా టమాటా మనకి సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఎండు చేపల్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మన రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపుని కూడా వేసుకొని ఈ ఉప్పు అంతా చేపలకి పట్టేలా మనం బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు మనం ఈ చేపల్ని మగ్గించుకోవాలండి. తర్వాత ఇందులో ముందుగా మనం ఉడికించుకున్నటువంటి గోంగూరని ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని కూడా మనం పక్కకి తీసివేసి మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చాపచ్చగా ఉండేటట్టు మనం పప్పు గుత్తితో మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మనకి చేపలు అనేది ఆయిల్లో మనకి బాగా మగ్గిపోయి ఉంటాయి. ఇందులో మనం మన టేస్ట్కి సరిపడా కారంని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ గోంగూరలో మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి చూసుకొని మనం కారం వేసుకోవాలండి. ఈ కర్రీకి కారం కూడా కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుంది. కారం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉడికించుకున్నటువంటి గోంగూరని కూడా మనం ఇందులో వేసుకోవాలి. గోంగూర వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఈ గోంగూర అంతటిని చేపలకి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు మనం బాగా ఉడికించుకోవాలి. ఇలా మనకి ఆయిల్ పైకి తేలే వరకు ఈ కర్రీని మనం బాగా ఉడికించుకోవాలండి.
ఫైనల్గా ఇందులో 1.5 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, సన్నగా కట్ చేసుకున్నటువంటి కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఈ మసాలా అంతా ఒకసారి మనం కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కమ్మగా టేస్టీగా ఉండే గోంగూర ఎండు చేపల ఇగురు రెడీ అయిపోయింది. ఈ కర్రీని మనం 2-3 రోజుల వరకు స్టోర్ చేసుకొని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చేసిన తర్వాత రోజు ఈ కర్రీ అనేది టేస్ట్ చాలా ఎక్కువ అవుతుందండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.